హలో అండి, ఇంకా ఎల్లమ్మల సీజన్ అయితే వచ్చేసిందండి. ఇంకా దావర్ల పౌర్ణమి అని చెప్పాను కదండి. ఆ పౌర్ణమి నుంచి ఉగాది అమావాస్య వరకు అయితే ఎల్లమ్మలకైతే పెట్టుకుంటారు. ఇంకా శివరాత్రి జాగారం ఉన్న వాళ్ళైతే శివరాత్రికి ముందే పెట్టేసుకుంటారు, లేకపోతే ఉగాది వరకు పెట్టచ్చండి. నేనైతే ఇంకా మంగళవారం రోజైతే పెట్టేశానండి. ఇంకా మా ఇంట్లో ఎల్లమ్మకైతే చేసుకున్నాము. నేను ఎలా చేసుకున్నాను, ఏమేం పిండి వంటలు చేశాను అన్నీ ఒక్కొక్కటిగా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా మరి ఏమేం పిండి వంటలు వండాను, మా వైపు ఎలా పెట్టుకుంటారో చూసేయండి. ఇంకా ఓ పక్కన పరమాన్నం అయితే ఉడికిపోతుందండి. అందులో సరిపడా అంత బెల్లం వేసాను. ఇదైతే పులగం అండి. ఇంకా పులగంలోకి పెసర గింజలు అలా పిరకడాన్ని వేసుకోవాలండి. మనం మామూలు అన్నం వండుకున్నట్టే వండుకొని ఒక పిరికెడు పెసరపప్పు అయితే వేసుకోవాలండి. ఇంకా అన్నం దింపేసి ఉలవలు అయితే ఉడికించుకుంటున్నానండి. ఇంకా గుడాలు వేయడానికి అన్నట్టుగా. ఇంకా ఎల్లమ్మ అయితే పాతదైతే ఇలా ఉంటుందండి. ఇంకా దీన్ని తీసేసి మంచిగా శుద్ధమైన వాటర్తోని అందులో కొన్ని గంగాజలం కలిపి ఇంకా ఆ పాత తాలూకు మచ్చలు ఆకులు అన్నట్టుగా ఏవి ఉన్నా తీసేసి అంతా క్లీన్ చేసుకోవాలండి, శుభ్రపరచుకోవాలి. ఇంకా కొంతమంది అయితే జేగురుతో అలుకుతారండి. ఇంకా మా వైపు అయితే పూతగంధంతోనే అలుకుతామండి. పూతగంధం అయితే ఎలా తయారు చేయాలో చూద్దామండి ఇప్పుడైతే. ఇంకా కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు వేసి ఇంకా బియ్యం పిండి ఇంట్లో ఉంటే అదే వేసి కలిపాను. ఇంకా బియ్యం పిండి అవైలబుల్గా లేని వాళ్ళు బియ్యం నానబెట్టి పసుపు వేసి గ్రైండర్ పట్టుకోవాలండి. దోశల పిండిలాగా గ్రైండర్ పట్టుకుంటే అదే పూతగంధం అవుతుందండి. ఇంకా నేను బియ్యం పిండి ఇంట్లో ఉంది కాబట్టి ఇలా ఈజీగా రెడీ చేసుకున్నానండి. ఇంకా ఎల్లమ్మ బొట్లు అంటేనే ఇలా ఉంటాయండి. ఎల్లమ్మ బొట్లు ఇవ్వమంటే కట్ట కట్టి ఇస్తారు, అందులో ఊదు పొగతో సహా ఉంటుందండి. ఇంకా పిల్లలు ఎవరైనా బొట్లు పెట్టుకున్నప్పుడు ఏంటవి ఎల్లమ్మ బొట్లలాగా అని అంటారు కదండి. ఇలా ఉంటాయండి ఎల్లమ్మ బొట్లు అయితే. అందులో బుక్కా గులాలు, ఇది పింక్ కలర్ని గులాలు అంటారండి. ఇంకా ఇదైతే బుక్కా అండి. బుక్కా గులాలు అంటే అమ్మవార్లకి చాలా ఇష్టం అండి. ఇంకా అవైతే కుంకుమలు, ఇదైతే ఊదు పొగ కూడా చాలా ఇష్టం అండి అమ్మవారికి అయితే. ఇంకా ఉలవలైతే ఉడికిపోతున్నాయండి. ఇంకా ఇప్పుడైతే మనం నువ్వు పిండి కూర అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇంకా ఎల్లమ్మకు పెట్టుకోవడం అంటేనే ప్రత్యేకంగా నువ్వు పిండి కూర అండి. నువ్వు పిండి కూరను వట్టి చేపలు వేసి వండుకుంటారు. ఇంకా నేనైతే మామూలుగా నువ్వు పిండి కూరే వండానండి. ఇంకా నువ్వుల్ని శుభ్రంగా కడిగి అందులో ఒక 2-3 మిరపకాయలు, చిటికెడు పసుపు, సరిపడా అంత ఉప్పు వేసి కొన్ని వాటర్ పోసి మిక్సీ వేసుకోవాలండి. ఇంతే అండి, చాలా ఈజీగా. ఇంకా నువ్వుల్లో నూనె ఉంటుంది కాబట్టి పైనుంచి నూనె వేసినా వేయకున్నా పర్వాలేదండి. ఇంకా వీటిని అయితే ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందామండి. గ్రైండర్ పట్టుకోవాలి మెత్తగా. ఇంకా నువ్వుల పిండి ఇలా అయితే చక్కగా గ్రైండర్ పట్టుకోవాలండి. ఎల్లమ్మ ఫంక్షన్లో అయితే నువ్వు పిండి కూర చాలా శ్రేష్టమండి. ఈ కూర లేకుండా ఎవరు అయితే ఎల్లమ్మకి చేయరు. ఇంకా ఈ నువ్వుల పిండిలోనే వట్టి చేపలు అని దొరుకుతాయండి. ఆ వట్టి చేపలు వేసి ఆ నువ్వు పిండి కూర వండుతారు. ఇంకా వట్టి చేపల కూర వడగంట మెతుకులు అనే పాట కూడా ఉంటుందండి. చాలా హిట్ సాంగ్ అండి. ఇంకా ఇందులో కొన్ని వాటర్ వేసి ఇంకా గంజులో వేసేసి దీన్ని ఇంకా మనం స్టవ్ పైన పెట్టుకొని నిదానంగా మంటను పెట్టి ఉడికించుకోవడమేనండి. ఆయిల్ వేస్తే వేయచ్చు, లేకపోతే లేదండి. నువ్వుల్లో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి బాగానే ఉంటుంది. ఇంకా మన ఉల్వ గుడాలు అయితే ఉడికిపోయాయండి. ఇంకా ఎల్లమ్మకైతే గుడాలు ప్రత్యేకమని చెప్తారండి. ఇంకా మక్క గుడాలు, చిక్కుళ్ళు, అనుములు, ఉలువలు, కందులు ఎన్ని రకాలైన కలిపి వేయచ్చండి గుడాలు. ఇంకా ఎప్పుడైతే మక్క గుడాలే వేసేవాళ్ళం, కానీ ఈసారి అయితే ఉలువలు ఉన్నాయని ఉలువ గుడాలు వేశాను. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టి నువ్వు పిండి కూరను మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే నువ్వు పిండి అంతా చక్కగా ఎగిరిపోయి వాటర్ వస్తాయండి. వాటర్ వచ్చి ఎగిరిపోయేంత వరకు స్టవ్ పైనే నిదానంగా మంట పెట్టి కలుపుతూ కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. ఇంతే అండి, నువ్వు పిండి కూర సిద్ధమైపోయింది. ఇంకా దీన్ని దించి పక్కన పెట్టేసి ఇంకా పచ్చి పులుసు అండి. పచ్చి పులుసు కూడా పోపు పెట్టేశాను. ఇంకా మనమైతే పూతగంధం అయితే రెడీ చేసుకున్నాం కదండి. ఇంకా వంటలన్నీ అయిపోయాయండి. వంట సెక్షన్ అయిపోయింది కాబట్టి ఇంకా ఎల్లమ్మకైతే పూజించుకుంటే ఇంకా మొక్కులు పెట్టుకోవచ్చండి. ఇంకా ఎల్లమ్మకి చక్కగా ఇలా పూతగంధం రాసి ఇంకా బొట్లు పెట్టాలండి. ఇంకా ఒక్కొక్కటిగా మనకిప్పుడు తీసుకొచ్చుకున్న కలర్లు ఉన్నాయి కదండి కొన్నయి, అవన్నీ రంగులు ఎల్లమ్మకి బొట్లు పెట్టాలండి. ఇలా ఉంటాయండి ఎల్లమ్మ బొట్లు అంటే. ఇలా 5 రంగులు అయితే వచ్చాయండి. అంతకుముందు అయితే 7 రంగులు వచ్చేవి, ఇంక ఇప్పుడైతే 5 రంగులే వచ్చాయండి. ఈ 5 రంగులతో చక్కగా పూతగంధంతో పూజించిందంతా నింపేశానండి. ఇంకా ఎల్లమ్మకు పూజించడం కాగానే మనమైతే ఇప్పుడు గడపలు పూజించుకోవాలండి. అన్ని గడపలకు ఇలాగే చక్కగా తుడుచుకొని ముగ్గులు పెట్టి ఇంకా పూతగంధం పెట్టి ఎల్లమ్మ బొట్లన్నీ పెట్టుకోవాలండి. ఇంకా ఎల్లమ్మకు పెట్టారు అని గుర్తుగా తెలవడానికి అన్నమాట. ఈ గడపలు చూడగానే ఎవరికైనా ఓహో వీళ్ళింట్లో ఎల్లమ్మ పండుగ అయిందా అని అనుకుంటారండి. ఇంకా అలా వచ్చి అమ్మవారు కూడా చూసుకొని వెళ్తుంది అని అయితే అంటారండి. వెనకటి నుంచి బొట్టు ఉన్నాయి అంటే ఎల్లమ్మకు చేసుకున్నారు అని అర్థం అటండి. అమ్మవారు వచ్చి ప్రతి గడప గడప చూసుకొని అయితే వెళ్తుంది అని అయితే చెప్తారండి. ఆ బొట్లు ఉన్న వాళ్ళ ఇంట్లో నా పండగ చేసేసుకున్నారా అని సంతోషపడుతుంది అన్నట్టుగా అయితే నాకు తెలుసండి. చిన్నప్పటి నుంచి ఇలా చక్కగా కడపను తడిగుడ్డతో తుడిచి ఇంకా పసుపు వేసి రాయాలండి. గడప కడిగిన ప్రతిసారి చక్కగా పసుపుతో గడప నిండుగా రాసిన తర్వాతే ముగ్గులు పెట్టుకోవాలండి. ఇంకా ముగ్గులు వరిపిండితో ముగ్గులు పెట్టిన తర్వాత మధ్య మధ్యలో కుంకుమ పెట్టి ఇంకా పుష్పాలు ఏమైనా ఉంటే గడపకు ఇరువైపులా అలంకరించుకొని గడప మహాలక్ష్మిని మొక్కుకోవాలండి. గడప నోము నోచిన పడితికి గడవనంతటి గండాలు గడుచునని అంటారండి. ప్రతిసారి గడపలు కడిగిన ప్రతిసారి ఇలాగే మొక్కుకుంటానండి నేనైతే ఆ గడప మహాలక్ష్మిని. ఇంకా పాదాల అచ్చులు కూడా వేసుకుంటానండి. శ్రీపాదం ఉన్న చోట సిరులు విరియునమ్మ అని అంటారు. ఇంకా ఇప్పుడైతే పూతగంధం రాసి ఇంకా ఎల్లమ్మ బొట్లు అయితే పెట్టేస్తున్నానండి. ఇలా మనం పనులు చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో ఎవరికైనా అప్పుడప్పుడు ఇలాగే అవుతుంటాయండి. అయ్యో ఇలా పడిపోయింది అని అనుకోకుండా భూమాత తీసుకుంది అని సంతోషించాలండి. ఇంకా మనం ఏ పని చేసినా కానీ అమ్మవారి అనుజ్ఞ లేనిదే మనం ఏమీ చేయలేము కదండి. ఇంకా అమ్మవారే తీసేసుకున్నారు అని సంతోషపడాలండి, అంతేకాని భయపడకూడదు. నేను కూడా మొదట్లో అలాగే భయపడేదానండి. తర్వాత తర్వాత ఇంకా పెద్దవాళ్ళు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత అయితే నాకు కూడా అర్థమైందండి. అవును, అలా భయపడకూడదు, అమ్మవారే స్వీకరించారు, ఆ భూమాతే స్వీకరించింది అని అనుకుంటానండి. నేనైతే నా మనసులో ఉన్న భయాన్ని అంతా ఆ భూమాతకే అప్పచెప్తాను. ఇక భారమంతా నీదే తల్లి అని అయితే వేడుకుంటానండి. ఇంకా మరి శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అవి మనం కావాలని చేసేటి అయితే కావు కదా. ఇంకా అలాంటి చిన్న చిన్నవి ఏమైనా జరిగినప్పుడు ఇంకా మనమైతే మనస్సును ప్రశాంతంగా ఉంచుకొని అమ్మవారి పైనే భారం వేయాలండి. ఇంకా భూమాత తీసుకుంది అని సంతోషపడ్డాను నేనైతే. ఇంకా అమ్మ నీకు కూడా కావాలా తీసుకో అని అయితే అనుకున్నాను. ఇంతే అండి, మనం గడపకైతే పూతగంధం అన్ని పెట్టి అలంకరించాను. గడప మహాలక్ష్మి ఆశీర్వాదాలు కూడా తీసుకున్నానండి. మరి అలంకరించిన గడపను చూస్తే చూడండి ఎంత ముద్దుగా చాలా ముచ్చటగా ఉంది కదండి. మరి thank you friends, మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ గడప పూజించిన తర్వాత ఇంకా మెయిన్ గేట్ వద్దకైతే వెళ్ళానండి. ఇంకా వాకిట్లో చక్కగా ముగ్గులు పెట్టుకొని ఉంచాం కదా పొద్దున్నే. ఇంకా ఇరువైపులా ఇలా పూతగంధంతో అలంకరించి ఎల్లమ్మ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత గేట్ లోపల. ఇంకా ఇదైతే ఎదురు గుంజ ఎల్లమ్మ అంటారండి. ఇంటికి ఎదురుగా అలా ఎల్లమ్మకు పూజించుకున్నాను. ఇంకా ఇంట్లో ఎల్లమ్మ, ఎదురుగుంజ ఎల్లమ్మ అని అంటారండి. మాకైతే అలా రెండు చోట్ల నైవేద్యాలు పెట్టాలి. ఇంకా ఇలాగే ఇంట్లో ఉన్న గడపలన్నీ అలంకరించుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఎల్లమ్మకి ఏమేమి కావాలో అవైతే చూపిస్తున్నానండి. ఇంకా ఒక బ్లౌజ్ పీసు, కుడుక, ఆ కుడుకలో ఇంత బెల్లం ముక్క, బెల్లపు శాఖ, ఇంకా కొబ్బరికాయ, పుట్నాలు, బెల్లము అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇంకా పూజా మందిరంలో కూడా ఇంకా దీపాలు వెలిగించి దీపధూప నైవేద్యాలు అన్నీ అయితే పెట్టేశానండి. ఇంక ఇంతలోకైతే మా వారు వేప కొమ్మలు తీసుకొని అయితే వచ్చారు. ఇంకా అందంగా అలంకరించిన అమ్మవారికి ఆ వేప కొమ్మలు కూడా తగిలించేశాను. ఇంకా నైవేద్యానికి అయితే ఇప్పుడు మనం వండుకునే అన్ని పరమాన్నం పైన పెరుగు, పులగం పైన చారు, గుడాల పైన నువ్వు పిండి కూర, ఇంకా ఇవన్నీ పెట్టి అయితే అమ్మవారి దగ్గర అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా నేను వండిన వంటలన్నీ మరొకసారి చూసేయండి. ఇంకా పులగం, పరమాన్నం, నువ్వు పిండి కూర, పెరుగు, ఉల్వగుడాలు, చారు, పప్పు, ఇవన్నీ వంటలు వండానండి. ఇంకా పప్పు అయితే పెట్టనవసరం లేదు, పులగంలో పప్పు ఉంటుంది కాబట్టి. ఇంకా అన్నీ అమ్మవారి దగ్గర అయితే నైవేద్యాలు పెట్టేశానండి ఇలా. ఇంకా నువ్వుల పిండి, వట్టి చేపలు వండుతారు కదా, వట్టి చేపలు వండితే కళ్ళు సురపానకం అయితే నైవేద్యంగా పెట్టాలండి. ఇంకా నేను తిరుపతి వెళ్ళే రోజు మొదటిసారిగా పెట్టాను కాబట్టి అవన్నీ ఏమీ అవసరం లేదండి.
లలితా శివ
ఇంకా నేనైతే బెల్లపు శాఖ పరమాన్నమే పెడతాను.
నిరామయ సర్వమంగళ జగములు చిరునగవులు పరిపాలించే జనని, అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి.
ఇంకా బెల్లపు శాఖ మంచినీళ్ళతోనే ఆరగింపు చేసి అమ్మవారికి అయితే నైవేద్యాలన్నీ చూపించిన తర్వాత దీపం, ధూపం, మంగళహారతి అన్నీ చూపించి మొక్కులు అయితే పెట్టుకొని టెంకాయలు అయితే కొడుతున్నానండి. ఇంకా టెంకాయలు కొట్టి ఇంకా అందులో కూడా ముక్కల్లో బెల్లం వేయాలి, తీర్థంలో బెల్లం వేయాలండి. ఇంతే అండి. ఇంకా ఒక పొద్దు చెల్లినట్లేనండి. ఇంకా అమ్మవారికి ఇంకా మొక్కులు తీరిపోయినట్టేనండి. మా ఇంట్లో ఎల్లమ్మ అయితే ఇలా పెట్టుకుంటాము. మరి మీ ఇంట్లో మీ అందరూ ఎలా చేసుకుంటారు ఎల్లమ్మ పండుగ? మా వైపు అయితే ఇలా ఉంటుందండి. మీ వైపు కూడా ఇలాగే ఉంటుందా? మరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూసారా అండి, ఇంకా చక్కగా పూలతో అలంకరించి నైవేద్యాలు చూపిస్తుంటే ఆ దీపపు కాంతులలో అమ్మవారైతే చూడ చక్కగా ఉన్నారు కదండి. ఇంకా వేపాకుల దీపమే వెలిగించానండి. ఇంకా మంగళహారతుల కింద వేపాకులు పెట్టాను. అలా పెడితే వేపాకుల దీపం అన్నమాట అండి. ఇంకా అలంకరించిన అమ్మవారు, పెట్టిన నైవేద్యాలు అన్నీ చూసేయండి. ఇంకా అమ్మవారికి అయితే ఊదు పొగ అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదండి. మా భోజనం అయితే కంప్లీట్ అయింది. ఉంటా.